ముందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త ఇరవయో అధ్యాయం ఇరవయో వచనం. అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా, నువ్వేమి కోరుచున్నావని ఆయన అడిగాను. అందుకామె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులు ఒకడు కుడి వైపునను ఒకడు నీ ఎడం వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అడిగింది. ప్రార్థన చేసుకుని, పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, ఈ పిల్లలు గొప్పవారిగా ఉండాలంటే, పిల్లలు గొప్పవారిగా ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలండి? గొప్పవారిగా ఉండాలంటే వాళ్ళనే దేవుడు బహుమానాలు ఇచ్చిన తర్వాత వారిని ఎలా పడితే అలా వదిలేయాలి. అలా వదిలేస్తే గొప్పవారు అవుతారా? అవరు, పనికి మాలోళ్ళు అవుతారు. ఎందుకు పనికి రాకుండా అయిపోతారు. వాళ్ళు పనికొచ్చే వారిగా ఉండాలి అని అంటే వారిని ఏం చేయాలి? ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారి యొక్క ఆ శిక్షలో బోధలో పెంచాలి వారిని. నా పిల్లలు గొప్పవారిగా ఉండాలనంటే వారిని ఒకటి దేవుని మందిరానికి తీసుకెళ్ళాలి, క్రీస్తు యొద్దకు తీసుకెళ్ళాలి. ఇక్కడ జెబెదయి కుమారుల తల్లి ఇద్దరు యవనస్తులు పిల్లలని ఎక్కడ తీసుకెళ్ళింది? క్రీస్తు యొద్దకు తీసుకెళ్ళింది. ఆడ తీసుకెళ్ళి ఆ తల్లి కోరుకున్న విషయం ఏంటి? ఆ తల్లి కోరుకున్న విషయం, అయ్యా ఒకరు నీ కుడి వైపునను ఒకరు నీ ఎడం వైపునను కూర్చుండ సెలవిమ్మని అడిగింది. అబ్బా, ఇలాంటి తల్లులుంటే ఆ ఎంత గొప్ప భాగ్యం అండి. అగస్టిన్ అనే అతను తల్లి గురించి ఏం సాక్ష్యం ఇచ్చిండండి వింటున్నారా? ఈ టైంలోనే, ఈ సమయంలోనే ఆ ఒకటి మనం చేసే ప్రతి ఒక్కటి కూడా దేవుడు ప్రతి ఒక్కటి చూస్తూ ఉన్నారు. మనం అది గమనించుకోవాలి. మన క్రియలు ఎలా ఉన్నాయో, మనం ఏం చేస్తున్నాం అన్నదే ప్రతి ఒక్కటి ఆయన చేస్తూ చూస్తూనే ఉన్నారు. ఇక్కడ ఆయన చెప్తున్న విషయం ఏంటంటే, పిల్లల విషయాల్లో వారు గొప్పవారిగా ఉండాలని అంటే క్రీస్తు యొద్దకు తీసుకెళ్ళాలి. ఈ తల్లి అలాగే తీసుకెళ్ళింది. అగస్టిన్ అనే వ్యక్తి తెలుసండి మీకు? తెలుసు కదా. ఆ అతను ఎలాంటి వాడు? ఆ వయసు వచ్చిన తర్వాత తల్లి ముందే తప్పు చేసేవాడు. ఆ భయంకరంగా ఆయన తిరిగేవాడు. ఆ తల్లి ప్రార్థన చేస్తూనే ఉంది. తల్లి ఎప్పుడు పిల్లల నిమిష నిమిష విషయమై ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఈ రోజున ఉన్న చాలా మంది ఎక్కువ తల్లులు అదే పిల్లవాడు యవనస్తుడు అలాగానే తిరుగుతుంటే, తాగుతూ ఉంటే ఏం చేస్తారంటారు? నా కడుపున చెడబుట్టిండు, లేకపోతే ఎన్ని బూతులు తిడతారో, ఎన్ని మాటలు అంటారో, ఎందుకు బ్రతుకుతున్నావు అంటారో, ఎన్ని అంటారో. అసలు నిజంగానే వాడికి ఇసుకొచ్చి ఎక్కడొకక్కడ దూకి చనిపోదాం, లేకపోతే ఏదైనా తాగి చనిపోదాం, ఆ దేని కింద పడి చనిపోదాం అనే ఆలోచన వచ్చే విధంగా అంత వరకు ఏం చేస్తారు? రెచ్చగొడతారు పిల్లల్ని. తల్లిదండ్రులు మాట్లాడే మాటలకి ఈ రోజున పిల్లలు ఏమైపోతున్నారు? చనిపోతున్నారు. అంత భయంకరంగా మాట్లాడే తల్లులు ఉన్నారు. తల్లి ఎప్పుడూ ప్రార్థన చేయాలి. రేయి మొదటి జామున లేచి ఈ పిల్లల నిమిత్తం ఏం చేయమనుంది? ప్రార్థన చేయాలనుంది. మౌనిక అనే ఆమె ఆ అగస్టీను ఆయన కోసం ఏం చేసింది? ప్రార్థన ఎన్నో ఎన్నో రోజులు ప్రార్థన చేసి ఎంతో ఎంతో దేవునికి మొరపెట్టుకుంది. అలా మొరపెట్టుకున్నప్పుడు ఆ ఒకసారి అతను రోడ్డు మీద వెళుతూ ఉంటే ఆ తల్లి సేవకుడు చెప్పిందంట, అయ్యా మరి ఇలా చేస్తూ ఉంటే ఇలా చేస్తున్నాడు అని అంటే, సరే మీటింగ్ ప్రార్థన తీసుకున్నామంటే ఇతను అలా వెళుతూ ఉన్నప్పుడు ఆ ఊరు చివర ఏమినపడ్డదే? ప్రార్థన వినపడ్డది. వినపడేసరికి ఏంటి అని ఒకసారి వెళ్దామని అలా వెళ్ళేసరికి ఆ ప్రార్థన వాక్యము ఆయనకు వినపడ్డది. ఇప్పుడు తల్లి చేసిన ప్రార్థన, అక్కడ వాక్యం అగస్టిన్ని ఏం చేసింది? ఆ మార్చేసింది. క్రైస్తవునికి ఏమేమి ఉండాలి? ప్రార్థన, వాక్యం ఉండాలి. పక్షికి రెండు రెక్కలు ఎలాగో క్రైస్తవునికి ప్రార్థన వాక్యం అలాంటిది.
అక్కడ తల్లి చేసిన ప్రార్థన, ఇక్కడ వినపడ్డ వాక్యం, ఆ రెండు కూడా అగస్టిన్ అనే వ్యక్తిని ఏమైంది? మార్చేసింది. ఇప్పుడు అటు నుంచి వెళ్తూ ఉంటే ఆమె ఏం చేసిందంటే, ఆ ఇంత లేటుగా వస్తావని ఆమె మొహం తిప్పుకొని వెనక్కి తిరిగితే ఈయనేం చేసిండు? ఆమె వెనక చూడకుండా వెళ్ళిపోతూనే ఉండు. ఏంటి రావట్లేదేంటి అని గబగబా బయటకు వచ్చి, ఏ అగస్టిన్ అగస్టిన్ అంటే, నో అగస్టిన్, నో అగస్టిన్, ఇక అగస్టిన్ లేడిక, రాడిక, నో అని చెప్పి వెళ్ళిపోయాడు. అతను చెప్పిన సాక్ష్యం ఏంటో తెలుసండి? నా తల్లి లాంటి తల్లులు ఉంటే దేశంలో చెరసాలు జైళ్ళు అవసరం లేదు అని చెప్పారు. ఒక తల్లి ఏం చేసిందో తెలుసండి? ఒక తల్లి ఏం చేసింది? పిల్లవాడికి ఆ మాస్టర్ ఏం చేశారు, మీ వాడు చదువుకో, చదువు రాదు, మొద్దు, ఎందుకు పనికిరాడు, మొన్న చెప్పానేమంటండి ఈ విషయం, ఎందుకు పనికిరాడని లెటర్ రాసి పంపిస్తే ఆ తల్లి ఆ విషయం చూసి ఆ చదివి లెటర్ చదివి ఏడ్చిందంట. ఏడుస్తూ ఉంటే కుమారుడు వెళ్ళి, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావంటే, అయ్యా నువ్వు చాలా జ్ఞాని అంటవయ్యా, నువ్వు జ్ఞానివయ్యా, జ్ఞానివంట, నువ్వు ఇక స్కూల్కి వెళ్ళే పని లేదయ్యా అని అంటే, అమ్మా మరి ఎక్కడ చదువుకోవాలంటే ఎక్కడేనయ్యా, మరి జ్ఞాని అంటుంది ఎందుకు ఏడుస్తూ అంటే సంతోషంతో ఏడుస్తున్నానని. ఇప్పుడు ఆ తర్వాత అతను తొంభై తొమ్మిది సార్లు ఫెయిల్యూర్ అయిన వందోసారి వందోసారి సక్సెస్ అయ్యి బల్బుని ఇది చేసింది. పిల్లలు ఏదన్నా చేసేటప్పుడు తల్లులు, తండ్రి, కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా ప్రోత్సాహకరంగా ఉండాలి. వాళ్ళు జీవితం బాగుండాలి, పిల్లల గొప్పవారిగా ఉండాలి అని అంటే వారిని ఎప్పుడు కూడా ఏం చేయాలి? వారి మనసు కృంగకుండునట్లు చూసుకోవాలి. క్రీస్తు యొద్దకు తీసుకెళ్ళాలి, దేవుని మాటలు నేర్పాలి, ఇదిగో ప్రార్థన ఇలా చేయాలని నేర్పాలి, వాక్యం చదువుకోమని చెప్పాలి, దేవుని యందు భయభక్తుల్లో వారిని పెంచాలి, ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచాలి. బాలుడు నడవలసిన తోర వాడికి నేర్పు, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అనని గ్రంథం. అంటే ఎప్పటి వరకు అంటే వృద్ధుడయ్యే వరకు కూడా తొలగిపోడు అని ఉంటుంది. మన పిల్లలు గొప్పవారిగా ఉండాలి అన్ని విషయాల్లో. అలా ఉండాలి అని అంటే తల్లిదండ్రి ఏం చేయాలి? ఏం చేయాలి? ప్రతి ఒక్క విషయంలో కూడా వారిని ఏం చేయాలి? వారికి చిన్న వయసులోని దేవుల్లో పెంచాలి. యవ్వనానికి వచ్చిన తర్వాత వారి అవసరం తల్లిదండ్రులు ఏం చేయాలి? తీర్చాలి. వారు గొప్పవారిగా ఉండాలి అని తల్లిదండ్రులు.
కోరుకోవాలి. వారిని మంచిగా చదివించాలి. తర్వాత వారిని దేంట్లో దాంట్లో ఇదయ్యే విధంగా చేయాలి. తర్వాత అయ్యా నువ్వు ఎంత చదివినా ఏదైనా కానీ మన కోసం ప్రాణం పెట్టిన ఆయన ఉన్నారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన గురించి నువ్వేం చేయాలి? చెప్పాలయ్యా, ప్రకటించాలయ్యా. ఆయన గురించి నువ్వు అనేకులకు తెలియపరచాలని పిల్లలకు చెప్పుకోవాలి. చదువుకున్నవాడైనా తల్లిదండ్రులు ఏం చేస్తారు? జాబు చేసేవాడైనా తల్లిదండ్రులు ఏం చేస్తారు? చూడరు, బయటికి నెట్టేస్తారేమో. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, నీ పిల్లల ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచితే వారు నిన్ను ఏం చేస్తారు? వారిని ప్రేమగా చూస్తారు, ప్రేమగా చూస్తారు. వారికి ఇసుకొచ్చిన ఒక్కొక్క సందర్భాల్లో కుటుంబం విషయాలంటే చికాకు వచ్చినా ఏదొచ్చినా కానీ ఎక్కడికైనా వెళ్ళిపోదామా, లేకపోతే ఏదన్నా ఎందుకు ఇదంతా అనుకున్నా కానీ దేవుని గ్రంథం, దేవుడు చెప్పిన మాట గుర్తొచ్చి ఏమైతుంది? ఆగిపోతారు. అదే కనుక దేవుని జ్ఞానం లేకపోతే నిన్ను బయటికి నెట్టేస్తారు, వేరే కాపు వేరే విధంగా వేరే చాట పెట్టేస్తారు. అర్థమవుతుందండి? ఈ రోజున కుటుంబంలో కొడుకు కానీ కోడలు కానీ తన ఎవరిని ఎవరినాళ్ళు అత్త మామని కానీ లేకపోతే తల్లిదండ్రులు కానీ వాళ్ళని ఎక్కడ ఉంచినా ఏది అన్నా ఈ రోజున ప్రజలు మాట్లాడే విధంగా లేరు. కానీ వారిని ప్రేమగా చూడాలి అని అంటే దేవునిలోనే నీ పిల్లల్ని పెంచుకున్నప్పుడు, వారు ఎదిగినప్పుడు నిన్ను ఎలా చూస్తారు? వృద్ధాప్యానికి వచ్చినప్పుడు మంచిగా చూస్తారు. నువ్వెప్పుడు యవనంలోనే ఉంటావా? బాల్యం అయిపోయింది, యవనం అయిపోతుంది, మధ్య వయసు వస్తుంది, తర్వాత ఏమొస్తుంది? వృద్ధాప్యానికి వచ్చింది. ఈ రోజున నువ్వు ఏదైతే కలిగి ఉంటావో, నువ్వు ఎలాగైతే జీవిస్తావో వృద్ధాప్యంలో కూడా అలాగే ఉంటుంది. మనుషుడు నువ్వేదైతే విత్తుతావో ఆ పంటనే నువ్వు కోస్తావు. అందుకని ప్రతి ఒక్కరూ జాగ్రత్త, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. దేవుడిచ్చిన బహుమానాలు పిల్లలు వారు గొప్పవారిగా ఉండాలి. ఈ తల్లి ఏం కోరుకుంది? ఎక్కడుండాలని? పరలోకంలో గొప్పవారిగా ఉండాలి, పరలోకంలో ఉండాలి, పరలోకంలో దేవునితో పాటు ఉండాలని కోరుకుంది. తల్లి అలా కోరుకొని నిత్యం పిల్లల నిమిత్తం రేయి మొదటి జామున లేచి వా పిల్లల కోసం ప్రార్థన చేయాలి, కన్నీరు విడవాలి. ఇవన్నీ ఈ మాటలన్నీ మనకిప్పుడు చులకనగా అనిపించవచ్చు, కష్టంగా అనిపించవచ్చు, ఏంటి బాధ అనిపించవచ్చు. కానీ ఒక రోజున నిన్ను బ్రతికించే మాట ఇదే. అది ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ఈ రోజున ఈ వాక్యం విలువ తెలియక మనుషులు చాలా మంది ఏమైపోతున్నారు? లోకాశలకు వెళ్ళిపోతున్నారు. తమ్ము తమ్ము బాధలో శ్రమలో తెచ్చుకుంటారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.